నేరేడుమేట్ మూడు గుళ్లు ఎదురుగా ఉన్న జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న నూట ముప్పై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులకు ఆనంద్ బాగ్కు చెందిన త్రిశక్తి సేవా సమితి సభ్యులు జామెట్రీ బాక్సులు, స్కేల్స్, పెన్నులు పంపిణీ చేశారు. ప్రతి సంవత్సరం పాఠశాల విద్యార్థులకు అందిస్తున్న సహాయానికి, ప్రోత్సాహానికి ట్రస్ట్ సభ్యులకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు చారి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా త్రిశక్తి సేవా సమితి ఫౌండర్ సూర్యకుమారి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం తమ ట్రస్ట్ సభ్యులు అందరి సహకారంతో ప్రభుత్వ పాఠశాలల్లోని పేద విద్యార్థులకు త్రిశక్తి సేవా సమితి విద్యావికాస్ కార్యక్రమం ద్వారా సహాయం అందిస్తున్నామని తెలిపారు. విద్య ఒక వెలుగు, అది జీవితాన్ని మార్చే శక్తి అని పేర్కొన్నారు. ఇప్పటి నుండి ప్రతి యూనిట్, క్వార్టర్లీ, ప్రీఫైనల్ పరీక్షల్లో మొదటి, రెండవ స్థానాల్లో నిలిచిన వారికి బహుమతులు అందజేస్తామని, అలాగే ఫైనల్ పరీక్షల్లో పాఠశాల స్థాయిలో మొదటి, రెండవ స్థానాలు సాధించిన వారికి నగదు బహుమతి ఇస్తామని తెలియజేశారు. విద్యార్థులు బాగా చదువుకుని మంచి అభివృద్ధిలోకి రావాలనేది తమ ముఖ్య ఉద్దేశ్యమని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో త్రిశక్తి సేవా సమితి సభ్యులు సూర్యకుమారి ఫౌండర్, శ్రీనివాస్, భాస్కర్ శర్మ, జ్యోతి, ఉష, సమయ, శేషు, రాజేశ్వరి టీచర్, డా. రమేష్, రామసాయిబాబు, రమణాచారి, రవికుమార్, పూర్ణచంద్రరావు పాల్గొన్నారు.
నేరేడ్మెట్ ఇక్కడికి వచ్చి ఈరోజు టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు జామెట్రీ బాక్సులు ప్రదానం చేయాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఇక్కడికి వచ్చారు. దీనికి ముఖ్య కారణం శ్రీ మాల్యాల శ్రీనివాస్ గారు త్రిశక్తి సేవా సమితి ట్రస్ట్ ద్వారా ఈరోజు ఈ యొక్క ఏర్పాటు చేయడానికి ఆయన ముందుకు వచ్చి ఆయన భుజాల మీద వేసుకున్నారు. వారికి ముఖ్యంగా ముందుగా అభినందనలు. ఆ తర్వాత వారితో పాటుగా మన ట్రస్ట్ డాక్టర్ రమేష్ గారు, ఇలా ఎంతోమంది మన ట్రస్ట్ తరపు పెద్దలు ఉన్నారు. వ్యవస్థాపకులు సూర్యకుమార్ గారు ఇక్కడే ఉన్నారు. కాబట్టి మనందరం కూడా చక్కగా ఇటువంటి కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని, అలాగే మనం ముఖ్యంగా చెప్పాలంటే ఈ ట్రస్ట్ వారు ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా చేస్తున్నారు. వారు చక్కగా అభినందనీయులు. ఇలాంటి కార్యక్రమాలు తరచుగా జరగాలి. అట్లాగే విద్యార్థులు కూడా వారు ఉన్నత భవిష్యత్తు కోసం, అన్నిటి కోసం ఇటువంటి కార్యక్రమాలు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి మన కార్యక్రమం ముందుకు తీసుకెళ్లవలసిందిగా స్కూల్.
పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళు ఎగ్జామ్లో మంచి మార్క్స్ తీ తీసుకురావాలి, తర్వాత మంచిగా పర్ఫామ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో మనకు ఈ టెన్త్ క్లాస్ చదివే విద్యార్థిని విద్యార్థులకు కొన్ని ఉపయోగపడే కొన్ని టూల్స్ టూల్స్ అంటారు కదా, ఆ టూల్స్ను మీకు బహుకరించబోతున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మా నేరేడ్మెట్ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరపున వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. తర్వాత మరి మేడం చెప్పినట్టు వాళ్ళు గత నాలుగు సంవత్సరాల నుంచి ఇలాంటి సేవా కార్యక్రమాలు వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే ఇలాంటి కార్యక్రమాలను ఇంకా ఇంకా ముందుకు కూడా తీసుకెళ్తూ ఇంకా పిల్లలలో ఇది ఉత్సాహాన్ని రేకెత్తించే విధంగా ఉండాలని నేను ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి మీ పిల్లలు కూడా, విద్యార్థిని విద్యార్థులు కూడా ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోండి. వాళ్ళు ఏదైతే మనకు బహుకరించారో వాటిని మనము సద్వినియోగం చేసుకోండి. మంచి మార్క్స్ తీసుకురండి, మన స్కూల్కి పేరు తీసుకురండి. తర్వాత ఇట్లాంటి ఆర్గనైజేషన్స్, సేవా సమితి వాళ్ళకు కూడా వాళ్ళు కూడా చాలా సంతోషపడే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు నెక్స్ట్ ఈ యొక్క టూల్స్ని బహుకరించడం జరుగుతుంది.
ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జామెంట్రీ బాక్సులు ప్రదానం చేయడం జరుగుతుంది. అసలు మనం ఈ రోజు నాడు మేమందరం కూడా మీతో కలిసి ఉన్నామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివి వచ్చిన వాళ్ళమే. మీ అందరిలోనూ ఒకటి అనిపించవచ్చు చాలామందికి, అరే మనం గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాము అంటే మనం ఏదో లోయర్ స్టాండర్డ్ ఏమో, కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు వాళ్ళు చాలా హయ్యర్ స్టాండర్డ్ ఏమో అని చెప్పేసాను. కానీ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థుల దగ్గరే నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకి మన అధ్యాపకులు బ్రతుకు తెరువు నేర్పిస్తారు. మనకి కార్పొరేట్ వాళ్ళ యొక్క స్టడీ అనేది ఉపయోగపడుతుంది. అదే మీరు గవర్నమెంట్ స్కూల్లో తీసుకుంటే ఓన్లీ మార్కులు మాత్రమే కాదు, మనం బయట ఎలా బతకాలి, మనం అందరితో ఎలా మెలగాలి, ఎలా చదువుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది మన విద్యార్థులు చాలా బాగా నేర్చుకోవచ్చు. ఎందుకంటే మీకు ప్రైవేట్ స్కూల్స్ ఎక్కడైనా సరే తీసుకుంటే అక్కడ అధ్యాపకులు చాలా వరకు కేవలం డిగ్రీ చదివినా ఇంటర్ ఫెయిల్ అయినా కానీ మన కార్పొరేట్ స్కూల్లో టీచర్స్గా మనం జాయిన్ అయిపోవచ్చు. ఎందుకంటే మనకి ఖాళీ ఒక లాంగ్వేజ్ మాట్లాడగలిగితే చాలు. అదే మీరు గవర్నమెంట్ స్కూల్లో తీసుకుంటే మనకి చెప్పే టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా చాలా టాలెంటెడ్ పర్సన్స్. ఎందుకంటే వాళ్ళు చాలా హయ్యర్ ఎడ్యుకేషన్ బీఈడీ చేసి, టీచర్ ట్రైనింగ్ చేసి, అలాగే వాళ్ళకి కౌన్సిలింగ్ ట్రైనింగ్ కూడా ఉంటుంది, క్లాసెస్ ఎలా చెప్పాలి అనేది. అలాంటి ఎంతో నేర్పరితనం ఉన్న అధ్యాపకుల దగ్గర మనం పాఠాలు నేర్చుకుంటున్నామంటే అది మనం చాలా అదృష్టం. కాబట్టి మీకు ఎన్ని డౌట్స్ ఉన్నా ఏమున్నా సరే ప్రతి ఒక్క టీచర్ని మన ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మనం టీచర్స్తో మనం ఎంత క్లోజ్గా ఉంటే, ఎంత ఫ్రీగా మాట్లాడితే మనం వాళ్ళ దగ్గర నుంచి
హై స్కూల్ లో త్రిశక్తి సేవా సమితి ద్వారా జామెట్రీ బాక్స్, పెన్నును, రూలర్స్ ఇవ్వడం జరిగింది టెన్త్ క్లాస్ పిల్లలకి. ఇలాంటి కార్యక్రమంలో నాకు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో చేయాలని ఈ సంఘాన్ని, ఆ సంఘం అధ్యక్షురాలైన సూర్యకుమారి గారిని మరీ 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 అర్థిస్తున్నాను. అంటే ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు జెడ్పీ హై స్కూల్ ప్రిన్సిపాల్ ఇన్ఛార్జ్ చారి గారికి, తక్కిన స్టాఫ్కి నా thanks చెప్తున్నాను. Thank you.
Foundation సేవా సమితి వాళ్ళు మా యొక్క పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఆ, ఈ జామెట్రీ బాక్సెస్, తర్వాత రూలర్స్ నాలుగు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. ఇంకా భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ మా పిల్లలకు ఆ ప్రోత్సాహాన్ని అందించాలని మా జెడ్పిహెచ్ఎస్ పాఠశాల ఆ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరపున, నేను ఇన్ఛార్జ్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను జంగాచారి, మా అందరి తరపున వాళ్ళని ఆ, వేడుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుగా ఇంకా చేస్తే మా పిల్లలకి ఇంకా ఉత్సాహంగా ఉంటది. తర్వాత వాళ్ళు నెక్స్ట్ భవిష్యత్తులో వచ్చే ఇంకా చదవడానికి వాళ్ళకు బాగా పాఠ.